అవనిగడ్డ అవనిగడ్డ కాన్స్టిట్యున్సీ ఏరియాలో ఉన్న చల్లపల్లి, ఘంటసాల, మోపిదేవి, అవనిగడ్డ, కోడూరు, నాగాయలంక ప్రజలకి అవనిగడ్డ పోలీస్ సబ్ డివిజన్ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. అందరూ కూడా సంక్రాంతి పండుగని చక్కగా జరుపుకోవాలని, కుటుంబ సభ్యులతో చక్కగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలైన, అసాంఘిక కార్యకలాపాలైన కోడి పందాలు, జూదం, ఇంకా అక్రమ మద్యం, ఇతరత్ర జూదం జూద క్రీడల్లో కానీ కోడి పందాల్లో కానీ ఎవరు కూడా పాల్గొవద్దని, అవి చేయొద్దని, ఆర్గనైజ్ చేసే వాళ్ళకి సహకరించొద్దని, అటువంటి వారిపై తగిన చర్యలు తీసుకోబడతాయని ఆల్రెడీ ఇంతకుముందు కోడి పందాల్లో, జూద క్రీడల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళని పోలీసు పరంగా బైండ్ ఓవర్ చేస్తాం జరిగింది. వాళ్ళ మీద తగిన తగిన తగినన్ని షూరిటీస్ కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలు ఈ జూద క్రీడల్లో పాల్గొని కుటుంబ వ్యవస్థని చిన్నాభిన్నం చేసుకుని ఎవరో కొంతమంది లబ్ధి కోసం చాలా మంది ఇంట్లో అప్పుల పాలు అవడం కానీ ఇంకా రకరకాల ఇబ్బంది పడడం కానీ జరుగుతుంది. కాబట్టి అందరూ అర్థం చేసుకుని పోలీసు వారు సహకరించి ఎక్కడ కూడా జూద క్రీడలు కానీ కోడి పందాలు కానీ జరగకుండా చూసేటట్టు, అటువంటి ఏమైనా ఉంటే పోలీసుకి తెలియపరిచేటట్టు, లా అండ్ ఆర్డర్ని కాపాడడంలో అందరూ కూడా సహకరించాలని అందరికీ మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు కూడా ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఎటువంటి పర్మిషన్ లేవు. కోడి పందాలు కానీ, జూదం కానీ, ఇంక ఇతరత్ర జూదాలు ఏ జూదాలైనా కానీ, ఇంకా మద్యం, సారా ఇటువంటివి కూడా ఎక్కడ కూడా చేయడానికి లేదని అందరి తరపున పోలీసు తరపున అందరికి ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తూ పోలీసు వారు సహకరించాలి. కాక్ ఫైట్స్ కానీ లేకపోతే జూదాలు కానీ ఇటువంటి కాకుండా ఇంకా కొంతమంది అదరు అసాంఘిక కార్యక్రమాలు కొంత ముందు కేసుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపు మనం ఇప్పటికి ఒక తొమ్మిది వందల మంది బైండ్ ఓవర్ చేస్తాం జరిగింది. ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూ కలుపుకొని, ఎలక్షన్ రాబో ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూ కలుపుకొని దాదాపు ఒక నాలుగు వందల మంది వరకు, మొత్తం తొమ్మిది వందల మంది బైండ్ ఓవర్ చేస్తాం జరిగింది. దాంట్లో ఈ దాంట్లో వీళ్ళు కూడా ఉన్నారు. పాత అంత ముందు కోడి పందాల్లో కానీ, పొడి కోడి పందాల్లో ఆడించిన వాళ్ళు కానీ, ప్యాకెట్లో దొరికిన వాళ్ళు కానీ, కత్తులు కట్టిన వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా బైండ్ ఓవర్ చేస్తుంది. మా తరపున పోలీస్ తరపున క్రీడ పొద్దున్నేది అనుకున్నాము. అక్కడ మనం ఇది మాట్లాడతాం, సీఏ గారితో మాట్లాడి కట్ చేసేటట్టు మనం ప్లాన్ చేద్దాం.